Hi అండి, welcome back to our channel sisters world. ఈరోజు కర్రీ ఏంటో తెలుసా? Egg and pool makhana. Combination డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేస్తే మీరే అంటారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా అయితే మనం ఎగ్స్ అనేవి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను, మెయిన్ ఇంగ్రీడియంట్ కదా. నెక్స్ట్ పూల్ మఖానా, ఇవి కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మనకి ఈ విధంగా అయితే ఉంటాయి కదా అని స్క్రీన్లో చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంటే మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అంటే కొంచెం బ్ర కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. మరీ రెడ్గా అయ్యేంతవరకు ఏం ఫ్రై చేసుకోవసరం లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మనకి తెలుస్తూ ఉంటుంది అది వేగుతున్నప్పుడు. సో అలా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రై అయిన తర్వాత. సో ఇవైతే మనకి ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, చిన్నది కలర్ చేంజ్ అయితే సరిపోద్దండి. మరీ ఎక్కువ ఉన్నా సరే అవి లైట్గా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అవి తీసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అనేది నేను హీట్ చేసుకుంటున్నాను. ఒక three tablespoon of oil అయితే నేను వేసాను కర్రీ కోసం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఎగ్స్ అనేవి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దానికోసం నేను ఆయిల్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేశాను. మన ఛానల్ ముందు నుంచి వాచ్ చేసిన వాళ్ళకైతే పసుపు ఎందుకు యాడ్ చేస్తాను కూడా చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే మనం ఎగ్ అనేది అంటుకోకుండా రావాలి, ఈజీగా బాగా ఫ్రై అవ్వాలి అంటే మనం పసుపు అనేది కానీ వేస్తే కనుక అంటుకోదనమాట. అంటుకోకుండా నీట్గా ఫ్రై అవుతాయి మనకి. సో ఇవా ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా వేగాయి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే గ్రేవీ బాగుంటుందన్నమాట. సో చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అనేవి బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ అవే మగ్గాయి కదా, సో ఇందులో నేను టమాటా అనేది యాడ్ చేస్తున్నాను. ఒక రెండు టమాటాలు అయితే సరిపోతుంది. అవి కూడా చిన్నగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. టమాటా మగ్గాలి అనమాట. సో ఇవి మగ్గడానికి మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేద్దాము. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి మగ్గించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, సాల్ట్ వేయగానే బాగా మగ్గాయి. టమాటా అనేది మొత్తం ఉడికింది బాగా.
సో ఇందులోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేద్దాం. మీరు ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నదన్నా పర్లేదు, ఫ్రెష్గా దంచి వేసుకున్నా ఇంకా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా. సో ఇప్పుడు కొంచెం మన టేస్ట్కి సరిపడేంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసాను. అందులోనే మనం కొంచెం ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder and half tablespoon garam masala add చేసామన్నమాట. గరం మసాలా అనేది మన ఛానల్లో ఆల్రెడీ షార్ట్ రూపంలో అప్లోడ్ చేసాము. ఎవరికన్నా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి విజిట్ చేసి ఛానల్ని చూడండి. సో మన టేస్ట్కి ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి అడ్జస్ట్ చేసుకోండి, ఎంత పడుతుందో అంతే వేసుకోండి, టేస్ట్కి సరిపడేంత మాత్రమే. మనం ఆల్రెడీ పసుపు అనేది ఆయిల్లో వేసాం కాబట్టి మనం పర్టికులర్గా మళ్ళీ పసుపు అనేది యాడ్ చేయవసరం లేదు. సో ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత అయితే సరిపోతుందో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. పూల్ మఖానా అన్నది చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి, ఎందుకంటే లైట్గా ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. సో వాటర్ అనేది చూసి వేసుకోండి. నేనైతే ఒక టీ గ్లాస్ అంత వాటర్ అనేది వేసుకున్నాను. నాకు ఆ వాటర్ అయితే సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. సో వేయించుకున్న గుడ్లు, పూల్ మఖానా అన్నీ కూడా అందులో యాడ్ చేసుకొని ఒక్క టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం ఒక టెన్ మినిట్స్. చూస్తున్నారు కదా, మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది, దగ్గరికైతే అయిపోయింది కదా. మరి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది మనకి రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బా బాగుంటుంది. బటర్ నాన్స్ వీటిలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అనమాట కర్రీ నుంచి. అలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయిందంటే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. మనకు ఆయిల్ ఆయిల్ అనేది సపరేట్ అయిపోయినట్టు తెలుస్తుంది కదా. సో కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది లాస్ట్లో కొంచెం ఫ్లేవర్ కోసం. కర్రీ అనేది మనకు ప్రిపేర్ అయిపోయిందండి. ఇది రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.